హాయ్ వ్యూవర్స్, మీ అందరికీ నమస్కారం. నేను మీ Dr.Srinath. ఈరోజు టాపిక్లో మనం తాటి బెల్లం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. దాన్ని తీసుకోవడం వల్ల మనకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుకోగలమో తెలుసుకుందాం. ముందుగా ఈ తాటి బెల్లం అనేది చాలా రిచ్గా ఐరన్ కంటెంట్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్ సి అధికంగా ఉంటుంది, విటమిన్ కే అనేది అధికంగా ఉంటుంది. ఇది కాకుండా ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా అజీర్ణము, గట్టుకు సంబంధించి జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్యలను తగ్గించేందుకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. వీటిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ తాటి బెల్లాన్ని ప్రతిరోజు మనం చక్కెర బదులుగా రోజు ఒక గ్లాసెడు పాలల్లో కలిపి తీసుకోవచ్చు. దీనివల్ల షుగరు, బీపీ కూడా అదుపులో ఉంటుంది. అంటే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. చక్కెర కంటే కూడా ఇది మంచిది ఆరోగ్యరీత్యా. అంతేకాకుండా ఇది నిద్రలేమిని కూడా తగ్గిస్తుంది. నిద్రలేమి సమస్య ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. మనలో చాలామందికి కొన్ని చోట్ల అలవాటు, భోజనం చేసిన తర్వాత చిన్న ముక్క తాటి బెల్లాన్ని చప్పరించడం అలవాటు. దానివల్ల జీర్ణ వ్యవస్థ ఫ్రీగా ఉంటుంది. తద్వారా ఎలాంటి డిజార్డర్స్, మలబద్ధకము, కాన్స్టిపేషన్ లాంటి డిజార్డర్స్ రాకుండా ఉంటుంది. కొందరికి మలబద్ధకం మూలంగా పైల్స్ లక్షణంతో సఫర్ అవుతూ ఉంటారు. అంటే మోషన్కి వెళ్ళినప్పుడు బ్లీడింగ్ సమస్యతో బాధపడుతుంటారు. ఆ లక్షణాన్ని తగ్గించేందుకు కూడా రోజు కొంచెం తాటి బెల్లం ఉదయం సాయంత్రం రెండు పూటల చిన్న ముక్క తీసుకోవడం వల్ల కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా వీటిల్లో మనకు గొంతులో కఫం అడ్డుపడ్డం అంటూ ఉంటాం. అంటే బ్రాంకైటిస్ తాలూకు లక్షణం. గొంతులో కఫం అడ్డుపడి దగ్గి ఉమ్మాల్సిన అవసరము, తరచుగా దగ్గు రావడము, ఇలాంటి లక్షణంతో బాధపడేటువంటి వ్యక్తులకు బ్రాంకైటిస్ అంటాం వీటిని. వీటికి తాటి బెల్లం అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. రోజు ఉదయము సాయంత్రము రెండు పూటల కొద్ది కొద్దిగా దీని యొక్క పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పౌడర్ని చప్పరించండి. దీని మూలంగా గొంతులో కఫం అనేది రాకుండా తగ్గుతుంది. ఆస్తమా సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కూడా ఇది చక్కని ఔషధంగా చెప్పుకోవచ్చు. తాటి బెల్లాన్ని రోజు రెండు పూటల చప్పరిస్తే ఆస్తమా లక్షణం కూడా అదుపులోకి వస్తుంది. ఇది కాకుండా ఇది మైగ్రేన్ సమస్యను నివారిస్తుంది. కొందరికి కారణం తెలీదు, ఉన్నట్టుండి తీవ్రమైనటువంటి తలనొప్పి వస్తుంది. అది ఎక్కువగా లైక్ అన్బేరబుల్గా ఉంటుంది. రోజుల తరబడి కూడా వేధించవచ్చు. రెండు రోజులు నాలుగు రోజుల వరకు కూడా ఈ తలనొప్పి తగ్గదు. అలాంటి లక్షణాన్ని మైగ్రేన్ తలనొప్పి అంటాము. ఈ మైగ్రేన్ తలనొప్పిని తగ్గించేందుకు కూడా తాటి బెల్లం హెల్ప్ఫుల్గా ఉంటుంది. పామ్ జాగరీ అంటాము దీన్ని మనం. సో ఈ పామ్ జాగరీ యొక్క పౌడర్ని, అంటే ఆ బెల్లం పౌడర్ని ముందుగా దాన్ని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని రోజు ఓ రెండు చెంచాలు ఉదయం సాయంత్రము తీసుకొని చప్పరించినా కూడా మనకు ఈ మైగ్రేన్ తాలూకు లక్షణం అనేది చాలా అదుపులోకి వస్తుంది. ఇక రకరకాల మందులు మైగ్రేన్ తగ్గించుకునేందుకు అవసరం లేకుండా చేసుకోవచ్చు.
కానీ నిర్ధారణ పరీక్షల్లో కారణం అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది కాకుండా ఈ మైగ్రేన్ సమస్య కాకుండా మగవారిలో సంతానలేమికి సమస్య కూడా కారణమవుతుంది. అంటే శుక్రకణాల ఉత్పత్తి తక్కువగా ఉంటుంది. సాధారణంగా శుక్రకణాల సంఖ్య సుమారుగా అరవై నుండి ఎనభై మిలియన్ల వరకు పురుషుల్లో ఉండాలి. అంతకంటే తక్కువగా ఉన్నప్పుడు అలిగోస్పర్మియా అంటాము. కంప్లీట్గా యాబ్సెంట్ ఉంటే అజోస్పర్మియా అంటాము. ఇలా శుక్రకణాల యొక్క కదలిక హెల్ప్ఫుల్గా ఉండేందుకు, అలాగే ఆ కౌంట్ పెరిగేందుకు మనకు తాటి బెల్లం హెల్ప్ అవుతుంది. తద్వారా మనకు ఇంజెక్షన్స్ కానీ హార్మోనల్ మాత్రలు కానీ అక్కర లేకుండా ఈ కౌంటును పెంచినట్లయితే సరైన సమయానికి ప్రెగ్నెన్సీ వస్తుంది. ఆ ప్రెగ్నెన్సీ కూడా నిలుస్తుంది. అంటే అబార్షన్ కాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. అంత మంచిదండి, అంత గొప్పదండి తాటి బెల్లం అనేది. సో మగవారిలో ఈ కౌంటు, ఈ వీర్య కణాల యొక్క సంఖ్యను, శుక్ర కణాల యొక్క ఉత్పత్తిని పెరిగేందుకు తాటి బెల్లం అనేది అంతలా హెల్ప్ అవుతుంది. అలాగే బరువును కూడా తగ్గిస్తుంది. పొట్ట భాగంలో ఫ్యాట్ పేర్కొని ఉన్నట్లయితే దాన్ని తగ్గిస్తుంది. కొందరికి మీరు వినే ఉంటారు హర్నియా అనేటువంటి పేరు. అంటే కడుపు భాగంలో దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు పొట్ట బయటకు వచ్చినట్టుగా ఉంటుంది. అది మళ్ళీ లోపలికి పోకుండా అలాగే ఉండిపోతుంది. కొందరిలో అది నొప్పితో కూడి కూడా ఉంటుంది. బొడ్డు భాగంలో, కడుపు భాగంలో జరుగుతూ వస్తుంది. ఈ లక్షణానికి తాటి బెల్లం రెగ్యులర్గా తీసుకుంటే ఆ నొప్పిని తగ్గిస్తుంది. అలాగే అక్కడ పేగు ఏదైతే పలచబడిందో ఆ పేగు కొంచెం బలోపేతం చేసేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే గట్టిపరిచేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. తద్వారా సర్జరీని కూడా మనం నివారించిన వాళ్ళం అవుతాం. ముఖ్యంగా చిన్న వయసులోనే ఈ తాటి బెల్లాన్ని రెగ్యులర్గా అలవాటు చేసుకున్నట్లయితే ఇంత ఇంత చక్కగా దీన్ని తగ్గించుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి మంచి మంచి చిట్కాలు, మంచి మంచి Home remedies, అలాగే అద్భుతమైనటువంటి హోమియోపతి పరిష్కార మార్గాల్ని మనం డాక్టర్ ఫ్యాక్స్లో మళ్ళీ తెలుసుకుందాం. రేపటి కార్యక్రమంలో ఇంకొక మంచి టాపిక్తో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.